ఒక గ్రామం పొద్దు పొడుస్తున్న వేళ ఆ గ్రామం గుండా ఒక గాడిదతో భార్య, భర్త ఇద్దరూ కలిసి పని కోసం పొరుగు ఊరికి ఎంతో సంతోషంగా ఆ గ్రామం నుండి బయలుదేరి వెళ్తున్నారు. వీరిద్దరూ ఆ గ్రామం నుండి వెళుతూ ఉండగా వారికి ఎదురుగా వస్తున్న ఒక వ్యక్తి ఇలా అన్నాడు. ఒకరు ఆ గాడిదపై ఎక్కి వెళ్ళవచ్చు కదా అని అంటాడు. సరే అని భర్త భార్యను ఆ గాడిదపై ఎక్కించి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. అలా కొంత దూరం ఆ గ్రామం గుండా వెళుతూ ఉండగా ఆ ఊరిలో ఉన్న ఆడవాళ్ళు గాడిదపై ఎక్కి ఉన్న దృశ్యాన్ని చూసి వారు ఇలా అంటారు.
భర్తను నడిపిస్తూ దర్జాగా కూర్చుందే.
అది విన్న భార్య వారు చేసిన విమర్శలకు సిగ్గుతో ఆ గాడిద పైనుంచి కిందకి దిగిపోతుంది. నేను ఈ గాడిదపై ఎక్కను, నువ్వే ఈ గాడిదపై ఎక్కి కూర్చో అని చెబుతుంది. సరే అని భర్త గాడిదపై ఎక్కి కూర్చొని ఆ గ్రామం నుండి వెళుతూ ఇక మనల్ని ఎవరూ విమర్శించరులే అనుకుంటూ బయలుదేరి వెళ్తూ ఉంటారు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత అటుగా వస్తున్న ఇద్దరు యువకులు ఈ దృశ్యాన్ని చూసి వారు భర్తను ఈ విధంగా విమర్శిస్తారు.
భార్యను నడిపిస్తూ దర్జాగా ఊరేగుతున్నాడే.
అది విన్న భర్త ఏమి చెయ్యాలో తెలియక ఆ గాడిద పైనుంచి కిందకు దిగిపోతాడు. అప్పుడు వారిద్దరికీ ఏమి చెయ్యాలో అర్థం కాక చివరికి ఇలా కాదు అని మనమిద్దరం కలిసి ఈ గాడిదపై ఎక్కితే ఇక మనల్ని ఎవరూ విమర్శించలేరు. మనం హాయిగా తొందరగా ఈ గ్రామం నుండి వెళ్ళిపోవచ్చు అని అనుకొని వారిద్దరూ ఆ గాడిదపై ఎక్కి కూర్చొని వెళుతూ ఉంటారు. అలా ఆ గ్రామం గుండా కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ కొంతమంది ప్రజలు వీరిద్దరూ గాడిదపై ఎక్కి వస్తున్న దృశ్యాన్ని చూస్తారు. భార్యాభర్తలు ప్రజలను చూసి ఈసారి ఇక వీరు మనల్ని ఏమీ అనలేరు అనుకుంటూ సంతోషంగా వారి మధ్య నుండి వెళుతూ ఉంటారు. వీరు ఇలా అనుకున్నారో లేదో అక్కడున్న ప్రజలు వారిని ఈ విధంగా విమర్శించటం మొదలు పెడతారు.
జాలి దయలేని వాళ్ళు గాడిదను హింసిస్తున్నారు.
అది విన్న ఆ భార్యాభర్తలు ఇక ఏం చేస్తే ఈ ప్రజలకు సంతోషంగా ఉంటుంది అని అనుకుంటూ, మనమిద్దరం ఈ గాడిదను ఇక్కడే వదిలివేసి మన ఇంటికి వెళ్ళిపోదాం. ఇక మనల్ని ఎవరూ ఏమీ అనరు అని అనుకుంటూ ఉండగా, అప్పుడే ఆ ఊరిలో ఉన్న ఒక పెద్ద మనిషి, ఎంతో అనుభవం కలిగిన వ్యక్తి అటుగా వస్తూ వీరిని గమనించి, ఎందుకు మీరు ఇక్కడ నిలబడి బాధపడుతున్నారు అని వారిని అడుగుతాడు. వారు ఆ పెద్ద మనిషితో ఇప్పటి వరకు జరిగిన సంఘటనలు అతనికి చెబుతారు. ఆ పెద్ద మనిషి వారితో ఇలా అంటాడు.
నాయనా, ఈ లోకం నువ్వు ఏమి చేసినా ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. ఆ మాటలకు తగ్గట్టు నీ దారిని మార్చుకుంటే నువ్వు ముందుకు సాగలేవు. నీ గమ్యం చేరాలంటే ముందుగా నిర్ణయాన్ని నమ్ము.
మన దారి మనదే.
ఆ మాటలు వాళ్ళ మనసులో వెలుగులా మారాయి. ఇక ఎవరేమన్నా మేము పట్టించుకోము, మా గమ్యాన్ని మేము చేరుతాం అని ప్రశాంతంగా నవ్వుకుంటూ వాళ్ళు తమ గమ్యం వైపు నడిచారు. ఈ కథలోని నీతి ఏమనగా, పక్కవారి మాటలకు తగ్గట్టు నీ దారిని మార్చుకుంటూ ఉంటే నీవు అనుకున్న మరియు చేరవలసిన గమ్యం ఎప్పటికీ చేరలేవు. నిన్ను నువ్వు నమ్ముకో.